Welcome to MAHA LEAKS NEWS. Kothavalasa major గ్రామ పంచాయతీ సర్వసభ్య సమావేశం, పాత బకాయిలు చెల్లించేందుకు తీర్మానాలు. విజయనగరం జిల్లా కొత్తవలస మేజర్ గ్రామ పంచాయతీ సర్వసభ్య సమావేశం పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి శైలజ నిన్న నిర్వహించారు. సర్పంచ్ రామస్వామి మాట్లాడుతూ ఇప్పటి వరకు సభ్యులు చేసిన పనులకు బకాయిలు చెల్లించేందుకే సభలో ఎటువంటి కొత్త తీర్మానాలు ప్రవేశపెట్టడం లేదని తెలిపారు. అలానే ఎండ తీవ్రత దృష్ట్యా మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో త్రాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్రాగునీరు కొళాయిలు ఏవైనా మరమ్మతులు గురి అయిన వెంటనే పంచాయతీ కార్యదర్శి దృష్టికి గాని తన దృష్టికి గాని తీసుకువచ్చినట్లు అయితే మరమ్మతులు చేయించి సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యాలయ సిబ్బందితో పాటు వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ప్లే గవర్నమెంట్ ఇచ్చిన ప్లేస్లోనే హౌస్ బేసింగ్లోనే కరెంట్ పోల్ లేదు సార్.
వాళ్ళకి లక్ష పద్దెనిమిది మనం మళ్ళీ వేసేస్తాం.
అక్కడ జనాభా ఉన్నారు, హౌస్ ఉన్నాయి కానీ పోల్స్ లేవు. అలా వాటర్ కూడా లేదు అక్కడ. ఒకసారి మీ ఈఓ గారు పర్యవేక్షణకి వస్తే
సరే, ఒకసారి మేము మనం చూసి
ఆ,
కొత్త వాళ్ళంతా కూడా ఇంటింటికి అదే ఉందమ్మా, కంపల్సరీగా ఉంది. దాని గురించి.
అంటే దానికి ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే ఉన్నదాన్ని ఇప్పుడంటే ఏ రకమైన సదుపాయాలు ఉన్నాయో మంచినీటి పథకంలోనే ఆ సదుపాయాలు కంటిన్యూ చేస్తాం.
ఎక్కడ స్తంభాలు వేయకూడదు ఎక్కడ.
కొత్తగా కావాలంటే మాత్రం ప్రస్తుతం కొనాలి ఆగలి. కారణం ఏంటంటే జల్జీవన్ కమిషన్ కింద మన మండలం అంతా ఆల్రెడీ ఇంటింటి పథకం.